నువ్వే చెప్పా నువ్వు చెప్పేది నేను చెప్పాను ఓపెన్ సీక్రెట్ సీక్రెట్ అదే కదా మొన్న చెప్తా నువ్వు సీరియస్ అయ్యి మొన్న గాని నేనే మాట్లాడిన నేను చెప్పేది నువ్వు బయట వచ్చి నేను ఇస్తాను ఏదో ఒక చేయి నాకు నాకు కావాలని చెప్పారు నువ్వు ఏదైనా ఇచ్చి దంచుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా నేను నేను మధ్యవర్తనే గానీ నా సొంతంగా నా డబ్బులు ఏం పల్ల ఆయన అయినా సరే గానీ ఆయన సొంతంగా తీసుకుంటే రూపాయి పార్టీకి వేస్తాను గానీ కొంతకైతే తీసుకోవడానికి స్వామత లేదు నేడు నాకు లేదు మా మధ్యలో దాపుడమైతే ఏది ఉండదు అది నువ్వు తెలుసు నువ్వు విన్నావు ఏదైనా ఉంటే మాట నాయనతో మాట్లాడని చెప్పాడు అది నువ్వు ఫోన్ చేసి బాబుపడికి ఇచ్చావు బాబుపెట్టి ఇస్తే నా ఏమంటే విషయం ఏమంటే బాబు నాగనంత నా సంపాదన నాకు మిగిలితే సాల్పర్య మీకు ఉన్న వాస్తనం చేస్తానన్నా బా ఏ విషయం చెప్పే అసలు పుట్టిక నేనులే నువ్వు ఉన్న వాసన చేస్తుండ ఇప్పుడు మీ నువ్వు అనుకుంది నీకు సెటిల్ చేస్తావు నిన్న చూస్తే నువ్వు నమ్ముతా నువ్వు నమ్ము ఎమ్మెల్యే గడు కూర్చుంటే ముందు ముజిబుని తీసిమన్నారు ఇద్దరు వ్యక్తులు నమ్ముతావు నువ్వు తెలియదులో ముజిబ్బు తీసిమన్నా నాకేం అర్థం కాదు నాకు ఇప్పుడు సపోజ్ నేను అనుకో నువ్వే అనుకో ఒరే మన ఇక్కడ మాట్లాడని చెప్పి మన ఇద్దరం మాట్లాడాలి వాళ్ళు మాట్లాడుకో ఉదయం నేను బైక్లో ఎక్కించుకోబోయాను సాయంత్రం ఏదో పని మీద నాగేంద్ర దీనిలో కాంప్రమైజ్ కాబట్టి పేరు కూడా చెప్తాను నేను అన్నీ అయిపోయిన తర్వాత అర్థం కావటం వల్ల కానీ ఎన్ని సెట్ చేస్తాను వాళ్ళని చేస్తున్నావు అయితే తిరిగిపోతున్నాడు ఇంత అమౌంట్ ఇస్తున్నాడు అసలు ఏందో మాట్లాడు ఒకటి ఎప్పుడేం గుర్తుపెట్టుకో అమౌంట్ వాటి ఆయన నష్టపోయి ఉన్నాడు చాలా వరకు రెండు ఎలక్షన్లు అయిపోయాడు నాకు ఇంకా పోటీ అనేది లేదు బాబులంటే పోటీ అనేది లేదు పోటీ అనేది నాకు వద్దు రెండు నష్టపోయి ఉండ నేనైతే మనీ పైను కానీ మూడో వ్యక్తి తెలియదు ఇది పొజిషన్ అన్నాడు దాన్ని బట్టి నువ్వెట్ దాంట్లో నువ్వేమంటావు చెప్పు మేడం రెండు మూడు నెలలు బాధ ఎత్తున్గా ఉన్నా వస్తాను చెప్తాను నేను ఏది అమౌంట్ ఎంత ఇస్తావు చెప్పు దానికి ఎంత ఇస్తావు దీనికి ఎంత ఇస్తా చెప్తే లేదు రెండు కమిటీ ఎట్ ఎట్టంది ఇల్లు నువ్వు తీసుకో నేను నేను చెప్తాను నీకు మీ చెడే ఒప్పుకోవటం నేనైతే సెట్ చేస్తాను దాంట్లో డబ్బులు కూడా అడగమన్నా అడగత దానికని సురేష్ నీ ఫేవర్ గా నేను మాట్లాడుతున్నా ప్రధం చేసుకుంటా నువ్వు చేపాలు చేస్తున్నావు నువ్వు నేను నాకైతే నచ్చలే కానీ ఏం చేస్తాడు తద్దుకున్నాయి పోవాలి మీ తమ్ముడికి అట్టే కాలు కొట్టుకుంటాను లేకపోతే ఏమేమి పట్టుకుంటాను ఇష్టం మధ్యలో నలిగిపోతున్నాను మీతో నేను సురేష్ చెప్పి ఆ రోజు నేను నిజాలు చెప్తే నేను నా నువ్వు కాపాడుతున్నావు ఆట చెప్తే నాన్న ఏం చేశానని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు బాబు ఇటు కానీ ఏం చెప్పాలి చెప్పు ఎక్కువ శాతం ఫేవర్ బా మీ ఆఫీస్కే ఉంది నీకు చెప్తే నీకు మీ తమ్ముడు భాగమైన టీడీపీ అధికారులు ఎన్ని రోజులైనా ఉన్నా సరే నీ జోలికి ఎవరు రాదు ఇంకా నేను హామీ ఇస్తున్నా దానికి రేషన్ విషయంలో వయసు నువ్వు ఎవరికైనా ఇస్తావో ఇవో పైకు చాలా మాట్లాడతాం డూమ్ డామ్ అని చెప్తాం నీ పాక నువ్వు చేసుకుంటూ పబ్లిక్ లో చెప్పాల్సింది రాజకీయం ఎందుకంటే నేను ఎలక్షన్ నిలబడాలి నాకు చెప్తాం అది నీ ఇష్టం అది వచ్చి అడగతాడు నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడగతాం అట్టేలా అయ్యి అని చెప్తాం ఏదో కారణం చెప్తాం అంటే చిన్న రాజకీయం టిక్లు అయ్యి అది నువ్వు ఎట్ట చేసుకుంటావు నీ ఇష్టం కానీ జాబ్ గురించి కానీ నీకు ఎన్నవేలా మేము సపోర్ట్ చేస్తాం ఎవడు బంగారం ఎవడే సపోర్ట్ బాధ నువ్వే చెప్పు నాకైతే పర్సనల్ గా కొంచెం నేను సెట్ చేస్తున్నాను కాబట్టి ఎందుకు కాదు నాకు ఉండదు అవి నాకు వద్దు అది నువ్వు తీసుకుంటావు బాబాయికి ఇస్తావు అవి నాకు వద్దు ఇంతని చెప్పేస్తే ఇన్ని ఇచ్చేస్తా ఒక మాట ఏమో తెలియదు అసలు ఇంతే మన ముగ్గురు మధ్యలో ఉంటారు ఎవరు అంతే మూడో వంటి తెలియకూడదు మూడో వంటి మన ముగ్గురు మూడో వంటి ముగ్గురు ఇప్పుడే అన్ని మర్చిపోయాయి ఇది కూడా మర్చిపోతాను నేను నాకు గుర్తుండీ గుర్తుంటే తెలుసుకుంటాడు డోలు కానీ బాబా ఉన్న డోలు కానీ నీ జోలుకైతే ఎవ్వరు రాదు నువ్వు ఏవైనా ఏవైనా అవినీతి అనేది సపోజ్ చెప్తాను ఎగ్జాంపుల్ చెప్తానా అమౌంట్ అవినీతి అటెండ్ చేసుకో మేమైతే చూపిస్తే మేమైతే కవర్ నేర్చుకో నేను చెప్పేది వాళ్ళు వచ్చి మూడు లక్షలు ఇస్తా ఉన్నారు వాస్తవం చెప్తున్నా నువ్వు ఎంత ఇది తెలుసుకుంటావు చెప్పు నేను అది కూడా ఫేవర్ ఇచ్చి వినిపిస్తాను ఎప్పుడు మనుషులు చెప్తాను రాత్రి నా బయటలో ఎగమర్శ చెప్తాను అని పేర్లు చెప్తా అంతే బయట రావొద్దు మన ముగ్గురులో తప్ప బాబా ఎగ్గడదు డబ్బులు ఇష్టం అయితే అక్కడ చేస్తుంది దాని మీద ఎందుకంటే నేను ఒకరిని నీ మీద కోపం అనుకుంటావు కానీ చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం కొంచెం పరిస్థితి లేదు ఇప్పుడు నీకు తెలిసింది ఏం లేదు అది నీ ఇష్టం నేను చెప్పకూడదు నాగేంద్ర ఏమంటున్నారంటే వాళ్ళు ఎవరు మూడు లక్షలు చెప్పారంటే మాకు ఇప్పిస్తే మూడు లక్షలు ఇస్తాం అని చెప్పారంటే నా పొజిషన్ ఏం కాదు నేనైతే అంత తెచ్చుకోలేను చెప్పారు కదా బాబు రెడ్డి మాట్లాడదేము బాబు రెడ్డి పంపించారు కదా మాట నాగేంద్రతో మాట మంచి బాబు రెడ్డి చెప్పేశారు ఫోన్

ఇప్పుడు చెలే మళ్ళీ నేను నన్ను అపార్థం చేసుకోవచ్చు మళ్ళీ ఆయనకి నేను ఎటువంటి మేనేజ్ చేస్తుంటా ఉన్న వాస్తవం చెప్పాను నేను ఈరోజు ఆడిచ్చే పదో ఇరవై ముప్పయో మన హ్యాండ్ ఓవర్ పదో కానీ ఇరవై కానీ ముప్పై ఎంత అయితే ఫస్ట్ పాయింట్ సురేష్ బావి నువ్వు లక్షిస్తా అని ఇ నేను కాదన్నాను కానీ ఇంకొక యాభై వేలు వేసుకొని ఎన్ని ఇస్తావో చెప్పు ఫైనల్ ఒక నెల చేసి